అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 7వ తేదీ అనగా రేపు ఆదివారం రోజున భాద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. శతభిష నక్షత్ర కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడనుంది. గ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. అయితే ఈ నెలలో మాత్రం సంపూర్ణంగా చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీని ప్రభావం మనుషులపైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, గ్రహణం పూర్తి అయిన తర్వాత ఏ నియమాలను పాటించాలి, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు రాత్రి 9:55 chandragrahanam ప్రారంభమై అర్ధరాత్రి 1:26 వరకు గ్రహణం ఉంటుంది. గ్రహణం ఏర్పడడానికి 2 గంటల ముందే గ్రహణ వేధ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆహారాన్ని తినకూడదు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 7:55 లోపే ప్రతి ఒక్కరూ ఆహారాన్ని తినేయాలి. రాత్రి 7:55 తర్వాత ఎవరు ఆహారాన్ని తినకూడదు. గ్రహానికి ముందు ఏదైనా ఆహార పదార్థాన్ని వండినా గ్రహణం తర్వాత వాటిని అస్సలు తినకూడదు. అయితే మీ ఇంట్లో ఏమైనా నిల్వ పదార్థాలు ఉన్నా లేదా పచ్చళ్ళు ఉన్నా వాటిపైన దర్భలు ఉంచాలి. దర్భ కానీ లేకపోతే 2 తులసి ఆకులను కానీ ఉంచండి. లేదంటే ఆ ఆహారం పైన గ్రహణం ప్రభావం పడి పచ్చళ్ళు పాడైపోతాయి. గ్రహణం ప్రారంభానికి ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పట్టు స్నానం చేయాలి. అంటే సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:55 లోపు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. తలకు షాంపూ పెట్టకండి. చన్నీటితోనే తలస్నానం చేయాలి. వేడి నీళ్లతో మాత్రం గ్రహణ పట్టు స్నానం చేయకూడదు. అయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గ్రహణ నియమాలను పాటించకపోయినా పర్లేదు. గ్రహణం ఏర్పడడానికి ముందే మీ పూజగదిని మూసివేయాలి. అలాగే ఇంట్లో తులసి కోట ఉన్నవారు తులసి కోట పైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి. ఇక గ్రహ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. అలాగే వంట చేయకూడదు. పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే గ్రహణం ప్రారంభానికి ముందే మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు మొత్తం మూసివేయాలి. ఈ గ్రహణ సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఎవరూ కూడా బయటికి రాకూడదు. గ్రహణం ప్రారంభానికి ముందే సూతక కాలం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన ఎవరూ కూడా జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం, గడ్డం తీసుకోవటం ఇలాంటి పనులన్నీ అస్సలు చేయకండి. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం వచ్చింది. ఈ రోజే గ్రహణం ఏర్పడుతుంది. అయితే చాలామంది మాంసాహారాన్ని తింటూ ఉంటారు. కానీ ఈ ఆదివారం నాడు మాత్రం మాంసాహారానికి దూరంగా ఉండండి. సెప్టెంబర్ 7వ తేదీన కొత్త పనులు ప్రారంభించకూడదు.
దూర ప్రయాణాలు చేయకండి, మానుకోవాలి. అలాగే ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఇక ఈ గ్రహణ సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ముందు కొంతమంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ 7వ తేదీన మాత్రం రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గ్రహణం ప్రారంభానికి 9 గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచే సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలంలో ఆలయాల తలుపులన్నీ మూసివేస్తారు. దేవాలయాల్లో పూజలు చేయరు. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. అలాంటి వారు ఈ గ్రహణం పూర్తి అయిన తర్వాత పాత గుమ్మడికాయను తీసేసి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహణం సమయంలో గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం నశించిపోతుంది. కాబట్టి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చీకటిగా ఉన్న గదిలో నిద్రించాలి. మంచం పైన కదలకుండా పడుకోవాలి. ఈ నియమం మాత్రం గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ గ్రహణ సమయంలో దుర్గాదేవిని అలాగే పరమేశ్వరుని స్మరించుకోవాలి. ఈ దేవతలకు సంబంధించిన దైవ మంత్రాలు చదువుకోవాలి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో ఓం దుర్గాయై నమః అనే మంత్రం ఎక్కువగా చదవండి. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా పఠించాలి. తద్వారా మీ కష్టాలన్నీ తొలగిపోవటానికి ఆస్కారం ఉంది. ఇక గ్రహణం పూర్తి అయిన మర్నాడు గ్రహణశూల ఏర్పడుతుంది. అంటే సెప్టెంబర్ 8వ తేదీన గ్రహణశూల ఉంటుంది. ఈ రోజున ఎవరూ కూడా దూర ప్రయాణం చేయకూడదు. ఎంత ముఖ్యమైన పనులు ఉన్నా సరే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు ప్రయాణాలు చేయకండి. అలాగే సెప్టెంబర్ 8వ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ విడుపు స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజు మాత్రం షాంపూతో కానీ కుంకుడుకాయలతో కానీ తలస్నానం చేయవచ్చు. తలస్నానం చేసిన తర్వాత ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే గ్రహణ దోషాలు తొలగిపోతాయి. అలాగే గ్రహణం పూర్తి అయిన తర్వాత సెప్టెంబర్ 8 సోమవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అప్పుడే గ్రహణ దోషం తొలగుతుంది. అదేవిధంగా మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రపరిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ఏదైనా గ్రహణ దోషం ఉంటే వెంటనే తొలగిపోతుంది.
అలాగే గ్రహణం పూర్తి అయిన మర్నాడు అంటే సెప్టెంబర్ 8వ తేదీన మీ స్తోమతకు బట్టి పేదలకు దానం చేయండి. పేదలకు ఆహారాన్ని దానం చేయటం లేదా వస్త్రాలు దానం చేయటం వల్ల గ్రహణ దోషాలు తొలగిపోతాయి. శతభిష నక్షత్రం వారు అలాగే పూర్వభాద్ర నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. కుంభరాశి మరియు మీనరాశి వారు కూడా ఈ చంద్రగ్రహాన్ని చూడకూడదు. మిథున రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీనరాశి అలాగే మకర రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినండి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు బియ్యం, మినుములను దానంగా ఇవ్వండి. ఇక ధనుసు రాశి, కన్యారాశి, వృషభ రాశి మరియు మేషరాశి ఈ 4 రాశుల వారికి మాత్రం అదృష్టం కలిసి రాబోతోంది. ఈ విధంగా గ్రహణ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలను తీసుకుంటే ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.